అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ఈరోజు ఉదయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రాంచందర్ రావు అన్నగారిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు హిందువులకు సంబంధించినటువంటి గుళ్లకు ఇబ్బందుల పాలు చేస్తున్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ నుండి భారతీయ జనతా పార్టీ నాయకులు బంజారా హిల్స్లో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి గుడిని ధ్వంసం చేసి అమ్మవారి యొక్క విగ్రహాలను ఎత్తుకుపోతున్నప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ముందుబడి దానిని ఆపి హిందువులందరూ కూడా ఏకమై ఆ గుడిని కాపాడుకున్నటువంటి పరిస్థితి. ఈనాడు ఆ బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఆ పెద్దమ్మ తల్లికి పూజలు చేయడానికి వెళ్తానన్నటువంటి రాంచందర్ రావు అన్నగారిని గృహ నిర్బంధం చేసినటువంటి కాంగ్రెస్ సర్కార్ పోలీసు వ్యవస్థ. అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? హిందువులంటే ఎందుకంత కోపం కాంగ్రెస్ సర్కార్కి? మనందరికీ తెలుసు ఒకప్పుడు నిజాం పరిపాలన ఎలా ఉండేదనేది. జాతీయ జెండాను పట్టుకుంటే ఇష్టం వచ్చినట్టుగా ఇబ్బందుల పాలు చేసినటువంటి నిజాం సర్కారు, హిందువులందరినీ కూడా ఇబ్బందుల పాలు చేసినటువంటి నిజాం పరిపాలన అదేవిధంగా అదే మార్గంలో కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్. దీనిని హిందూ సమాజం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. నీకు చాతనైతే ఆనాడు బంజారా హిల్స్లో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి గుడిని ఊలగొట్టినప్పుడు కానీ, బోనాలు మొత్తం కూడా ఆగంపాలు చేసినప్పుడు కానీ, అమ్మవారి విగ్రహాన్ని ఎత్తుకుపోయినప్పుడు కానీ నీకు చాతనైతే ఆపనుంటివి. ఆనాడు చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు మాట్లాడని పోలీసు వ్యవస్థ ఈనాడు అమ్మవారికి పూజ చేయడానికి వెళ్తానన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షుల వారిని అడ్డుకోవడం ఇది చాలా దౌర్జన్యం. మీకు చాతనైతే హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఎక్కడ చూసినా హిందూ దేవాలయాలపైన దాడులు జరుగుతున్నాయి. మీకు చాతనైతే అది ఆపండి. అంతేగాని భారతీయ జనతా పార్టీ నుండి వీళ్ళు హిందువులకు మద్దతుగా గుళ్ళు గోపురాలు అందరినీ కూడా కాపాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని మీరంతా కూడా పోలీసు వ్యవస్థ కావచ్చు, కాంగ్రెస్ సర్కార్ కావచ్చు, ఆపడం అనేది అమానుషం, దౌర్జన్యం. మరి ఈ యొక్క సంఘటన ఈనాడు ఈ సంఘటన తెలియజేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం హిందువులకు ఏ విధంగా మరి ఇబ్బందుల పాలు చేస్తుందనేది ఈ యొక్క ఘటన తెలియజేస్తూ ఉన్నది.
ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, హిందువులందరూ ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం హిందువులందరూ కూడా ఏకమైతారు. నీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం ఆగం పాలు చేసే వరకు కూడా ఊరుకోరని తెలియజేస్తూ ఉన్నాం. నీకు చేతనైతే హిందూ దేవాలయాలు చాలా చోట కూడా అమ్మవారి టెంపుల్స్ దగ్గర హలాల్ చేస్తున్నారు. నీకు చేతనైతే అది ఆపు, హిందువుల మనోభావాల్ని కాపాడు. నీకు అది చేత కాదు. ఇప్పుడున్నటువంటి పోలీస్ వ్యవస్థ కూడా ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో వాళ్ళకి వత్తాసు పలుకుతూ ఉంటారు. పోలీస్ వ్యవస్థ ఎవరి గురించి ఉన్నది? ప్రజలకు ఇబ్బందులు జరగకుండా ఎక్కడా కూడా కాపాడేందుకు పోలీస్ వ్యవస్థ ఉంది. అంతేగాని ఎక్కడైతే ఈ మొన్న బంజారా హిల్స్లో చూసినాం, ఆ గుడి దగ్గర అమ్మవారికి బోనాలు తీసుకొని పోతుంటే పోలీసు వాళ్ళు గుండాయిజం చేసేటువంటి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి తోసేస్తున్నారు, బోనాలు కింద పడిపోయినాయి. అదేనా మీరు కాపాడటం? మీరు ప్రజలకి ఏం చెప్తున్నట్టు, ఏం సందేశం ఇస్తున్నట్టు? మీరు ఇక్కడ ప్రజల్ని కాపాడుతున్నట్టా లేకపోతే అన్యాయం చేస్తున్నట్ట? హిందువులందరినీ ఇబ్బందుల పాలు చేస్తున్నట్ట? ఎప్పటి నుంచో చూస్తున్నాం, హిందువుల విషయానికి వచ్చేసరికి, హిందువుల పండగల విషయానికి వచ్చేసరికి గత ప్రభుత్వం అయినట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చేసింది, ఆగంపాలు చేసింది, ఎంఐఎం పార్టీకి వత్తాసు పలికింది. అదేవిధంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా హిందువులందరినీ కూడా ఇబ్బందుల పాలు చేస్తూ వారి మనోభావాల్ని కించపరుస్తూ బోనాలు జరిపించే టైంలో మొత్తం హైదరాబాదు, తెలంగాణ మొత్తం బోనాలు జరుగుతుంటే ఆ పెద్దమ్మ తల్లిని ఆగంపాలు చేస్తే కనీసం పట్టించుకోకుండా, కనీసం స్పందించకుండా ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కారు రేవంత్ రెడ్డి, మీ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతారు. భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు తెలంగాణ రాష్ట్ర ప్రజలను తెలియజేస్తూ, ఈ విధంగా హిందూ మనోభావాలని మరి మీరు దెబ్బతీసేటువంటి పనులు మానుకోవాలని హెచ్చరిస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.